పదో తరగతి ఫలితాలలో నారాయణ స్కూల్ రాష్ట్ర స్థాయిలో నిలిచింది. రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన పదవ తరగతి ఫలితాలలో నెల్లూరు ఫతేఖాన్పేట నారాయణ హైస్కూల్ విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. కాకులూరు భవ్యశ్రీకి ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల తొంభై ఏడు మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో నాలుగవ స్థానం, జిల్లా స్థాయిలో రెండవ స్థానంలో నిలిచి అద్భుత ప్రతిభను ప్రదర్శించింది. నారాయణ ఫతేఖాన్పేట హైస్కూల్ నుండి డెబ్బై ఐదు మందికి గాను ఐదు వందల యాభైకి పైగా, ఇరవై తొమ్మిది మందికి ఐదు వందలకు పైగా, యాభై ఒక్క మందికి అత్యధిక మార్కులు సాధించి హైస్కూల్ ప్రతిష్టను నిలబెట్టారు. ఇంతటి ఘన విజయం సాధించిన విద్యార్థులను నారాయణ విద్యా సంస్థల అధినేత పొంగూరు రమాదేవి, జీఎం విజయభాస్కర్ రెడ్డి, ఏజీఎం రమణారెడ్డి విద్యార్థిని విద్యార్థులను అభినందించారు. అద్భుత విజయాలు రావడంతో స్కూల్ అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు డాన్సులతో పాటు టపాసులు పేల్చి సంబరాలు చేసుకున్నారు.
ఆ, నమస్తే అండి. ఈరోజు ఏపీ గవర్నమెంట్ ప్రకటించిన టెన్త్ క్లాస్ ఎస్ఎస్సి రిజల్ట్స్ లో నెల్లూరు ఫతేఖాన్పేటలో ఉన్నటువంటి నారాయణ స్కూల్ నుంచి ఫైవ్ నైన్టీ సెవెన్ మార్క్స్ తో స్టేట్ ఫోర్త్ ర్యాంక్ సాధించడం జరిగింది. కె భవ్యశ్రీ నారాయణ స్కూల్లో చదివి, నారాయణ స్కూల్లో ఉన్న ప్రోగ్రామ్ ని ఈ మనకున్నటువంటి ఈ స్పెషల్ ప్రోగ్రామ్స్ ద్వారా కొంత బాగా ట్రైన్ అయ్యి, టీచర్స్ ఎంకరేజ్మెంట్ తో, పేరెంట్స్ సపోర్ట్ తో, మేనేజ్మెంట్ ఇచ్చినటువంటి అన్ని ఎగ్జామ్స్ అటెంప్ట్ చేస్తూ తను ఓవరాల్ గా డెవలప్ అయ్యి ఈ రోజు వచ్చిన రిజల్ట్స్ లో ఫైవ్ నైన్టీ సెవెన్ మార్క్స్ తెచ్చుకోవడం మాకు చాలా చాలా ఆనందంగా ఉంది. సో ఇందుకు సహకరించిన పేరెంట్స్ కి, మా ఉపాధ్యాయులందరికీ, అదే విధంగా చెప్పిన దాన్ని జాగ్రత్తగా విని మాకు బాగా సహకరించిన మా విద్యార్థిని భవ్యశ్రీకి స్పెషల్ గా thanks చెప్పుకుంటూ, సో తను ఇంకా ఫ్యూచర్ లో ఇంకా మంచి విజయాలు సాధించాలని కోరుకుంటూ, ఈ five ninety seven marks state fourth rank అవ్వడం మా యొక్క నారాయణ విద్యా సంస్థలకి, ఫతేఖాన్ పేటలో ఉన్నటువంటి ఈ బ్రాంచ్ కి చాలా చాలా ఆనందంగా ఉంది. సో ఇందు మూలంగా మేనేజ్మెంట్ ని మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, సో మేము ఫ్యూచర్ లో ఇంకా మరిన్ని విజయాలు సాధిస్తామని, దానికి మా మేనేజ్మెంట్ సపోర్ట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో విద్యార్థులందరికీ ఆ, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరూ కూడా ఈ పరీక్షలో బాగా మంచి మార్క్స్ తెచ్చుకున్నారు. సో అందరికి కూడా శుభాకాంక్షలు.
ఆ, మా ఏజిఎం సార్ రమణారెడ్డి గారికి, అలాగే కోఆర్డినేటర్ రఘురామ్ సార్ కి చాలా చాలా thanks. వీళ్ళ సపోర్ట్ తోనే మేము ఈరోజు five ninety seven marks top marks తెచ్చుకోగలిగాము. ఆ టౌన్ లో ఇప్పటి వరకు వచ్చిన రిజల్ట్స్ ప్రకారం మేము సెకండ్ లీడ్ లో ఉన్నాము. ఆ ఏపీ లెవెల్ ఇంకా చూడాలి. So I congratulate Yugandhar sir, మా అకాడమిక్ డీన్ అండి ఒలింపియాడ్, అలాగే Moses sir, tenth class incharge. పాపకు కూడా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. మా పేరెంట్ కూడా చాలా thanks. ఎక్కువ టచ్ లో ఉండేవాళ్ళు నేను చెప్పిన ప్రోగ్రామ్ నాకు గైడ్ చేసిన రఘురామ్ సార్ కి thanks చెప్పుకుంటూ, congratulations, we did best, I hope.
ఈ రోజు విడుదలైనటువంటి ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్ లో మా ఫతేఖాన్పేటలో Five ninety seven Bhavyasri Nellore district ఇప్పుడు వరకు అందిన ఫలితాల ప్రకారం సెకండ్ ప్లేస్ లో ఉంది. అదేవిధంగా దీనికి సహకరించినటువంటి వాళ్ళ టెన్త్ క్లాస్ ఇన్ఛార్జి కానీ, అకాడమిక్ డీన్ రఘురామ్ గారు కానీ, అదేవిధంగా లావణ్య ప్రిన్సిపాల్ గారు కానీ, వాళ్ళ తల్లిదండ్రుల నుంచి మరియు మాకు బాగా సపోర్ట్ చేశారు. అందువల్ల ఈ విజయాన్ని ఈ ఫతేఖాన్పేట స్కూల్ నుండి, నారాయణ స్కూల్ నుండి సాధించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి మా స్టేట్ కోఆర్డినేటర్స్ కానివ్వండి, అదేవిధంగా నారాయణ మేనేజ్మెంట్ అక్కడ మన సెంట్రల్ ఆఫీస్ నుంచి ఇచ్చిన గైడెన్స్ ప్రకారం మేము ఈ ఫలితాలను సాధించాము. దీనికి సహకరించినటువంటి మా మేనేజ్మెంట్ విజయభాస్కర్ రెడ్డి గారికి, అదేవిధంగా రమా మేడం గారికి మా తరపు మా బ్రాంచ్ తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇంత ఇలాంటి మంచి ఫలితాన్ని సాధించినందుకు మేము ఎంతో గర్వపడుతున్నాము. ఫతేఖాన్పేట సిబ్బందికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు భవ్యశ్రీ. నాకు ఫైవ్ నైన్టీ సెవెన్ మార్క్స్ వచ్చాయి. దీనికి నేను ఫస్ట్ thanks మా పేరెంట్స్ కి, టీచర్స్ కి, ఇంకా మా అకాడమిక్ డీన్ సార్ కి, ప్రిన్సిపల్ మ్యామ్ కి, మోసెస్ సార్ కి, అందరికీ thank you. వీళ్ళందరూ నాకు చాలా సపోర్ట్ చేశారు ఫైవ్ నైన్టీ సెవెన్ స్కోర్ చేయడానికి. అలాగే మిగతా టీచర్స్ కూడా నన్ను ఎంతో కోఆపరేట్ చేశారు. ఇందుకి ఇందుకు అందరికీ thank you. చాలా సంతోషంగా ఉంది. నేను అసలు అనుకోలేదు ఇన్ని మార్క్స్ వస్తాయని. దీనికి కారణం మా టీచర్స్ కాబట్టి వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్పాలి. ఇంకా నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఫ్యూచర్ లో ఏమైనా మంచి స్కోర్స్ నేను సాధిస్తానని నాకు ఒక నమ్మకం వచ్చింది. నేను పెద్దయ్యాక జేఈ మెయిన్స్ అవన్నీ సాధించి పెద్ద పెద్ద జాబ్స్ చేయాలని ఉంది. ఇంకా మంచి సెటిల్మెంట్ అవ్వాలని నాకు ఆశగా ఉంది.
పాప పేరు కె భవ్యశ్రీ. పాప ఎంతో కష్టపడి రోజు తన వర్క్ తాను చేసుకుంటూ నారాయణ వాళ్ళు చాలా ప్రోత్సహించి ముందుకు నడిపించారు. దీనికి టీచర్ల సపోర్ట్ కూడా బాగా చేశారు. మేము ప్రతిదినం టీచర్లతో బాగా మీటింగ్ అయ్యి ఎలా చదువుతుంది అని అడిగి సంస్థని ప్రోత్సహిస్తూ పాపని కూడా డెవలప్ చేశారు బాగా. అందువల్ల నారాయణ యాజమాన్యానికి చాలా కృతజ్ఞతలు. ప్రిన్సిపల్ మేడం కానీ, జిఎం సార్ కానీ, డీన్ సార్ కానీ, బయాలజీ సార్ కానీ అందరూ కలిసి కృషి చేసి ఇన్ని మార్కులు సాధించడానికి ప్రోత్సహించారు. టౌన్ లో సెకండ్ ప్లేస్ సాధించినందుకు మా పాపకి చాలా ఆనందపడుతున్నాము. మేము ఎంతో కష్టపడ్డాము. మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి కొద్ది కష్టపడి చదివిన దానివల్ల మేము కూడా చాలా సహకరించి చాలా రోజు తిరిగి బాగా చేశాము. దీనికి నారాయణ యాజమాన్యం వాళ్ళు కొ- కొద్దిగా దగ్గరుండి చూసుకొని ఇప్పుడు కాలేజీ తరఫున మాట్లాడి మంచి మార్కులు సాధించేదానికి కృషి చేస్తాము. పాప కూడా కష్టపడి చదివే వ్యక్తిత్వం ఉంది. ఆ, అందరూ సపోర్ట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు.